అందరికీ నమస్కారం. ఇవాళ ఈ వైసీపీ ప్రభుత్వం గతంలో వాళ్ళు చేసినటువంటి తప్పులను సరిదిద్దుకోవటానికి ఈ కూటమి ప్రభుత్వం మీద ఏ విధంగా దుష్ప్రచారాలు చేస్తుందనటానికి నిదర్శనం మొన్నటువంటి జరుగుతున్నటువంటి వ్యవహారాలు. సమాజంలో శాంతిని, ఐక్యతని, సామరస్యాన్ని, సేవా దృక్పథాన్ని పెంపొందించేవే దేవాలయాలు. ప్రతి దేవాలయం ప్రతి ఊళ్ళో అందరినీ ఒక చోట చేర్చి సామరస్యాన్ని చెప్తూ మంచి మార్గంలో నడిపించేవే దేవాలయాలు. కానీ మన సాంప్రదాయాలకు సంస్కృతికి అయిన దేవాలయాలను కూడా నీచ రాజకీయాలకు, కుటిల రాజకీయాలకు ఈ వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ గతంలో ఏ విధంగా వాడుకున్నారో ఈ కుటిల రాజకీయాలకి ఇవాళ కూడా వాళ్ళు ఆ విధంగా వాడుకుంటూ దేవాలయాల మీద వాళ్ళు దేవాలయాలలో ఉన్నటువంటి వ్యవహారాల మీద కూడా వాళ్ళు రాళ్లు చల్లుతూ కుటిల రాజకీయాలు చేస్తున్నారు. గో గోవుల మృతిపై మీకు వాళ్ళు చేసినటువంటి అంతా కూడా మనం చూసాం. తిరుపతిలో జరిగింది ఒకటి, వాళ్ళు చేసిన దుష్ప్రచారం ఒకటి. అదేవిధంగా శ్రీశైల స్వా శ్రీశైలంలో ప్రసాదంలో వాళ్ళంతటి వాళ్లే ప్రసాదంలో ఒక బొద్దింకని పెట్టి బొద్దింకుంది బొద్దింకుందని గొడవ చేయటం కూడా చూసాం. తర్వాత సీసీ కెమెరాల్లో అవన్నీ దొరికి వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. తర్వాత దుర్గమ్మ ప్రసాదంలో కూడా ఇదే విధంగా మేకులు ఉన్నాయని చెప్పి చేయటం కూడా జరిగింది. అదేవిధంగా అక్కడ వాళ్ళు చేసినటువంటి దురాగతం ఇంకోటి మనం చూసింది ఒకటి ఉంది. తిరుపతిలో వాళ్ళు కంపార్ట్మెంట్లో వైసీపీ కాకినాడకి చెందినటువంటి ఒక కార్యకర్తని లోపలికి పంపించి వాళ్ళు ఆ లోపల వాళ్ళు చేసింది ఏంటంటే గొడవ చేసి చేయటం జరిగింది. చివరికి ఆ పిల్లాడు ఎవరయ్యా అంటే వైసీపీ నాయకుడు బొద్దిలి అచ్చారావు అని చెప్పి అని కూడా మనందరికీ చేయటం తెలిసింది. ఇలాంటి దుశ్చర్యలు చేస్తున్నారు వీళ్ళు. ఎంత దురాగతాలు చేస్తున్నారంటే దుర్గమ్మ చెంత దుర్మార్గాలు చేస్తారు, అప్పన్న వద్ద అరాచకాలు చేస్తారు, మల్లన్న వద్ద మూర్ఖత్వ పనులు కూడా చేస్తారు, గోమాతలపై మృతిపై కూడా ఘోరాలు చేస్తారు, కాలికేయులుగా మారారు. మీరు చేస్తున్న పాపాలు పాములుగా మారతాయి, మిమ్మల్ని వదిలిపెట్టవు. ఈనాటి కర్మ ఈనాడే అనుభవించాలి, ఈనాడి ఈ ఈరోజు చేసిన కర్మ మరునాడు అనుభవించాలి, ఈనాటి కర్మ ఈనాడే అనుభవిస్తాం అనేది మన సిద్ధాంతం. అదేవిధంగా వీళ్ళని వీళ్ళకి కూడా వీళ్ళు చేసిన తప్పులు కర్మ వీళ్ళ ఇక్కడే అనుభవిస్తారు, వీళ్ళకి వేరే ఇది కూడా లేదు. ఆల్రెడీ వీళ్ళు చేసిన తప్పులకి ప్రజలు చాచి కొట్టినా ఇంకా బుద్ధి రాలా, బుద్ధి తెచ్చుకోవటం లేదు. ఎందుకంటే ఇవాళ దేవాలయాల మీద, గుళ్ళ మీద ఇవాళ కూటమి ప్రభుత్వం ఎంతో గట్టిగా పనిచేస్తూ అన్ని చోట్ల అన్నీ ఫిక్స్ చేసుకుంటూ వస్తుంది. ఒక పక్క గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి దురాగతాలు చెప్పుకోవాలంటే వరుసనే రామతీర్థంలో రాముల వారి మీద దాడి దగ్గర నుంచి, అదేవిధంగా నీకు మన రాజమండ్రిలో వినాయకుడు అపచారాల దగ్గర నుంచి, అంతర్వేదిలో వాళ్ళు రథం మీద చేసినటువంటి వ్యవహారం దగ్గర నుంచి, ఇక్కడికి వస్తే అమ్మవారిలో వెండి సింహాలు దొంగిలించిన సందర్భాలు, అదేవిధంగా నీకు శ్రీశైలంలో వాళ్ళు ఆగమ శాస్త్రాన్ని పక్కన పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి చేసిన సందర్భాలు, ఇవన్నీ పక్కన పెడితే ఇక తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే ప్రసాదంలో కల్తీ, ఇవాళ రోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్న వీళ్ళు చేసినటువంటి తప్పులు, అక్కడ అన్యమత ప్రచారం చేశారు, వాటి మీద కూడా బయటకు వచ్చినాయి. ఇవన్నీ కూడా గత సంవత్సరం నుంచి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫిక్స్ చేసుకుంటూ వస్తూ వీటన్నింటినీ కూడా సవ్య సవ్యమైన మార్గంలో పెట్టుకుంటూ వచ్చేటప్పటికల్లా దగ్గర దగ్గర ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పడుతుంది. ఇవన్నీ సరి చేసుకుంటూ బాబు గారు ఒక పక్క ప్రభుత్వాన్ని నడిపిస్తూ దేవుడి మీద ఇప్పుడు ప్రతి చోట కూడా దేవాలయ దేవాలయాల్లో పెట్టే ప్రసాదాలు కానీ, దేవాలయాల్లో చేస్తే అన్న ప్రసాదం అంటే నేను జనరల్గా అన్నదానం అన్న మాట అన్నం అన్నం మనం దానం చేయడానికి ఎవరే ఉండి అందుకని అన్న ప్రసాదం అంటాం. దగ్గర దగ్గర ప్రతి దేవాలయాల్లో కూడా అన్న ప్రసాదాలు పెట్టడం బిగించేశారు. అంటే మధ్యాహ్నం పూట అక్కడికి వెళ్ళిన భక్తులందరికీ కూడా మంచి భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది అన్ని దేవాలయాల్లో కూడా. ఎందుకంటే దేవాలయాలకు వస్తే ఒక ప్రశాంతత ఉండాలి, భక్తి మార్గంలో ఉండాలి, అక్కడ వాళ్ళకి కావలసిన ఏర్పాట్లు చేయాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం అన్ని గుళ్ళల్లో కూడా ఈ విధంగా చేసుకుంటూ వెళ్తున్నాం. అదేవిధంగా ఇంకా మా మేనిఫెస్టో దగ్గరికి వచ్చేటప్పటికల్లా మీకు ఒక్కటి నేను చెప్తాను. మా మేనిఫెస్టోలో మేము పెట్టినవి ఏమేంటి, మేము చేసినవి ఏమేంటి ఒక్కసారి మీకు నేను చదివి వినిపిస్తా. ఎందుకంటే నిన్న ఎక్కడో మాట్లాడుతూ వాళ్ళు అంటున్నారు మేనిఫెస్టోని తొంగలో తొక్కింది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా వీళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళకి నేను ఈ సభాముఖంగా మీ ద్వారా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ఒకటి మాత్రం నేను తెలియజేస్తున్నా, దమ్ముంటే ఎవరైనా వైసీపీ నాయకులు, బ్రాహ్మణ నాయకులు కానీ దేవాలయాలకు సంబంధించిన నాయకులు కానీ వచ్చి మేము ఇవి చేశాం, మీరు ఇది చేశారని చెప్పి ఏదైనా ఒక డిస్కషన్కి రాగలిగితే వాళ్ళకి సవాలు విసురుతున్నా. మొన్న వాళ్ళు ఒకళ్ళిద్దరు ముందు మనుషులు మాట్లాడుతూ మీ ప్రభుత్వం ఏం చేయలేదు, ఈ సంవత్సరంలో వీళ్ళు ఏం చేయలేదు, బ్రాహ్మణులకు అన్యాయం చేసిందని చెప్పి చెప్పడం జరిగింది. దానికి నేను సాక్ష్యాలతో మీకు చూపెడుతున్నాను. ఇది మా హిందూ దేవాలయాలు బ్రాహ్మణ సంక్షేమం అనే మేనిఫెస్టో. దీంట్లో మేము చేసింది ఏంటి అని ఒక్కసారి మీకు నేను చదివి వినిపిస్తా. తర్వాత వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో వాళ్ళ మేనిఫెస్టో కూడా మీకు చూపెడతాను. వాళ్ళు ఏం చేశారు, మేమేం చేశాం ఒక్కసారి మీకు వివరణ ఇస్తాను దాని గురించి కూడా. ఎందుకంటే దీంట్లో మేము ఆ రోజున మేనిఫెస్టోలో పెట్టింది హిందూ దేవాలయాలు సత్రాల ఆస్తుల పరిరక్షణ కోసం ఎండోమెంట్ బోర్డు వేస్తామని చెప్పాం. దానిలో భాగంగానే హిందూ పరిరక్షణ ఇది ఉంది, పరిరక్షణ బోర్డు ఉంది. దాన్ని బలోపేతం చేసి దానికి మంత్రి గారినే చైర్మన్గా పెట్టి దాని మీద చేయటం జరుగుతుంది. అదేవిధంగా నీకు ధూపదీప నైవేద్యం కిందకి యాభై వేలు లోపలున్న ఆదాయాల్లో పనిచేసే వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఇస్తామని మేము చెప్పాం. అదేవిధంగా యాభై వేలు పైన ఉన్నటువంటి దేవాలయాల్లో పనిచేసే పూజారులకు పది నుంచి పదిహేను వేలు ఇస్తామని చెప్పాం. ఆ విధంగా ఇస్తున్నాం. జీవో కూడా ఫస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లోనే జీవో రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఇది ఆర్థిక సంబంధమైనటువంటి విషయం. దీనికి కూడా వెనకాడకుండా ఫస్ట్ రెండు నెలల్లోనే జీవో ఇచ్చి వాళ్ళందరికీ జీతాలు ఇవ్వటం జరుగుతుంది. అది ఫస్ట్ మేము చేసినటువంటి ఆర్థిక పరమైనటువంటి కమిట్మెంట్. రెండో దానికి వచ్చేటప్పటికల్లా నీకు మూడు వేల రూపాయలు వేదం చదువుకునే ప్రతి విద్యార్థికి చదువు అయిపోయిన తర్వాత మూడు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు వేదం ఐదేళ్ళు ఏడేళ్ళు ఇలా చదువుకుంటారు. వాళ్ళు చదువుకున్న సందర్భాన్ని బట్టి ఎనభై నుంచి లక్ష పదివేల రూపాయలు వాళ్ళు చదువు అయిపోయిన తర్వాత ఆ విద్యార్థి అకౌంట్లో డబ్బులు వేయటం కూడా జరుగుతుంది. అది ఆర్థిక పరమైనటువంటి అంశాలలో మేము చేసింది. తర్వాత మూడోది నాలుగోది దానికి వచ్చేటప్పటికల్లా వైదిక ఆగమ శాస్త్ర సంబంధిత ఆచారాల్లో ఆలయాలకి సంపూ పూర్తి సం సంతృప్తి ఇస్తామని చెప్పాం. దానికి పరి దాని ప దానికి సిద్ధాంతపరంగానే మేము ఆలయ కమిటీలు వేసాం. అక్కడ ఆలయంలో జరిగేటువంటి వ్యవహారాలు వైదిక ఆగమ శాస్త్రం ప్రకారం వాళ్ళకి కావలసిన విధంగా వాళ్ళు తయారు చేసుకుంటూ వాళ్ళకి కావలసిన విధంగా వాళ్ళు చేస్తారు. దానికి ఉదాహరణే మొన్న మన అమ్మవారి గుళ్ళో జరిగినటువంటి ఉత్సవాల్లో నీకు చివరి రోజు బాగా వరదలు వచ్చేసి కృష్ణమ్మ కూడా పొంగి చాలా గందరగోళంగా ఉంది. అక్కడ తెప్పోత్సవం చెయ్యాలా వద్దా అని చెప్పి ఆలోచించి వాన పడితే తెప్పోత్సవం చేయడం కష్టం అవుతుంది. వాన మామూలు సందర్భాల్లో అయితే కృష్ణమ్మ మీద ఆ యువ అమ్మవారిని తెప్పోత్సవంలో తిప్పుతారు విగ్రహాలని. కానీ వరద ఎక్కువ ఉంటే భయం కాబట్టి ఏ విధంగా చేయాలి అన్నప్పుడు జనరల్గా ఈవో గారు వాళ్ళు డెసిషన్ తీసుకోకుండా ఆగమశాస్త్రం కూర్చుని మూడు రకాల మూడు రకాలుగా చేయొచ్చు. వరద ఎక్కువగా ఉండి వానబడి ఊగుతూ ఉంటేనేమో అక్కడే చిన్న చిన్నగా కదిపి చేద్దాం, మామూలుగా ఉంటే పూర్తిగా తిప్పుతాం, లేని పక్షంలో పైన ఒక వాటర్ కొల చిన్న వాటర్లో పెట్టి అమ్మవారిని చేద్దామని చెప్పి ఆగమశాస్త్రం ప్రకారం వాళ్ళు డిసైడ్ చేసుకుని ఆ విధంగానే మేము చేసాం. వాళ్ళు చెప్పిన విధంగానే జరిగింది. అది ఆగమ శాస్త్రాలకి ఇవాళ మన ప్రభుత్వం టెంపుల్స్కి ఇస్తున్నటువంటి గౌరవం. తర్వాత గత ప్రభుత్వంలో జరిగినటువంటి దేవాలయాల దాడుల మీద కూడా మేము ఇవాళ ఎంక్వైరీ చేస్తున్నాం. అందరినీ కూడా రెండు వందల పర్సెంట్ శిక్షిస్తాం. అదేవిధంగా ఒకటే ఒకటి నాకు కొద్దిగా మిగిలిపోయింది, దాన్ని కూడా సీఎం గారుతో మాట్లాడితే ముఖ్యమంత్రి గారు బ్రాహ్మ పురోహితులని వంట బ్రాహ్మణులని కులవృత్తి కింద గుర్తించమని అడిగాం. దాన్ని లేబర్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఆ ఒక్కటి చేయించాలి, ఎట్లా చేయాలో ఆలోచించమన్నారు.
తర్వాత బ్రాహ్మణ కార్పొరేషన్ని, అదేవిధంగా క్రెడిట్ సొసైటీని స్ట్రెంగ్తన్ చేస్తామని కూడా చెప్పాం. ఆ స్ట్రెంగ్తన్ చేయడంలో భాగంగానే మొన్న మూడు వందల నలభై కోట్ల రూపాయలు బడ్జెట్లో బ్రాహ్మణ కార్పొరేషన్కి ఇచ్చారు. క్రెడిట్ సొసైటీలో ఇప్పటికి దగ్గర దగ్గర మేము ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో యాభై కోట్లతో క్రెడిట్ సొసైటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ క్రెడిట్ సొసైటీకి దగ్గర దగ్గర డెబ్బై ఐదు కోట్లు నీకు డిపాజిట్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల కోట్లు టర్న్ ఓవర్ ఉంది క్రెడిట్ సొసైటీ. దాన్ని ఇంకా కూడా స్ట్రెంగ్తన్ చేస్తాం, మెంబర్షిప్ పెంచుతాం, దాన్ని కూడా స్ట్రెంగ్తన్ చేస్తూ బ్రాహ్మణుల సంక్షేమం కోసం ఎక్కువ లోన్లు ఇస్తూ దాని ద్వారా వాళ్ళ ద్వారా అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచన కూడా ఉంది. అది కూడా చేస్తాం, అది కూడా జరుగుతుంది. ఒకే ఒకటి అపరకర్మలు చేసుకునే వాళ్ళకి, అంటే అపరకర్మలు అంటే చనిపోయిన తర్వాత చేసుకునే కార్యక్రమాలు అపరకర్మలు అంటారు. వాటి కోసం ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఫెసిలిటీ ఏర్పాటు చేసి చేయాలని చెప్పి ఆలోచన చేశాం. అది ఏ విధంగా చేయాలి అనేది మఠాధిపతులతో పీఠాధిపతులతో మాట్లాడాం. మాకు గణపతి సచ్చిదానంద స్వామి గారి ఆశ్రమం వాళ్ళు యాభై చోట్ల మేము ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదేవిధంగా విజయవాడ మన కృష్ణమ్మ పక్కన వాళ్ళది ఒకటి జయదుర్గ అని చెప్పి ఒకటి ఉంది, దాంట్లో ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా రాజమండ్రి, వైజాగ్, కాకినాడ అన్ని చోట్ల కూడా వాళ్ళు కూడా చేస్తామంటున్నారు. అది మిగతా వాళ్ళతో కూడా మాట్లాడి ప్రతి నియోజకవర్గానికి ఒకటి వచ్చే విధంగా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే మేము ఇదిగోండి మా మేనిఫెస్టో, దాదాపు నైంటీ పర్సెంట్ మేనిఫెస్టో ఫుల్ఫిల్ చేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఇక వాళ్ళ manifesto two thousand nineteen twenty ఫోర్లో వాళ్ళు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దాని గురించి ఒక్కసారి చెప్తాను. అక్కడ బ్రాహ్మణ సంక్షేమం లేదు, హిందూ దేవాలయాలనే పెట్టారు. దాంట్లో వాళ్ళు ఇచ్చింది అర్చకులు రిటైర్మెంట్ విధానాన్ని రద్దు చేస్తానన్నారు. ఆ ఒక్కటి తప్పితే మిగతాది వాళ్ళు చేసింది ఏం లేదు. దేవాలయాల్లో పనిచేసే అర్చకులకు మార్చి రెండు వేల పంతొమ్మిది జీవో ప్రకా సూచించిన ప్రకారం అదనంగా ఇరవై ఐదు పర్సెంట్ ఇస్తానన్నారు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు మార్చి అంటే మేము అధికారంలో ఉన్నప్పుడు జీవోని దాని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తానని చెప్పాడు. ఆయన పెంచింది లేదు, సచ్చింది లేదు, ఒక రూపాయి కూడా వాళ్ళకి సహాయం చేయలేదు. అదేవిధంగా దూపదీప నైవేద్యం కోసం అర్చకుల వేతనాలు పంచాయతీల ప్రకారం పెంచుతానన్నాడు. అది ఏ విధంగా పెంచింది లేదు. ఆ రోజున ఐదు వేల నుంచి పదివేలు అదే విధంగా ఉంది. పదివేల రూపాయలు మేము ఇచ్చి మేము చేసాం. ఐదు వేలు ఐదు వేల రూపాయలది పదివేల రూపాయలు అదే విధంగా ఉంటే ఐదు వేల నుంచి పదివేలు, పదిహేను నుంచి పదిహేను వేలు చేసినటువంటిది కూటమి ప్రభుత్వం అని మరొకసారి మీకు నేను తెలియజేసుకుంటున్నా. ఇక వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇళ్ల స్థలాలు కేటాయిస్తాం, ఇల్లు కట్టిస్తాం అన్నారు. ఎక్కడ ఇళ్ల స్థలాలు కేటాయించారు, ఇల్లు ఎక్కడ ఇల్లు కట్టించారు? వాళ్ళు చెప్పిన నాలుగిట్లో ఒక్కటి చేశారు, మిగతా ఒక్క ఏమీ చేయనటువంటి పరిస్థితి. మేము దగ్గర దగ్గర పదకొండులో తొమ్మిది చేశాం. మీకే చూపెడుతున్నా, తొమ్మిది ఆల్రెడీ ఫుల్ఫిల్ చేసింది వన్ ఇయర్లోనే కూటమి ప్రభుత్వం. సగర్వంగా చెప్తాను, మీకు కావాలంటే జీవో కాపీలు కూడా ఇస్తాం. మేమేం చేసాం, ఏ విధంగా చేసామని చెప్పి మీకు మీకు నేను తెలియజేస్తున్నాం. అన్నీ కూడా చేసింది ఇక ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పి మరొకసారి మీకు తెలియజేసుకున్నా. అదేవిధంగా వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మ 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 అంతర్పణ దినోత్సవాన్ని దేవాదాయ శాఖ అధికారికంగా చేస్తామని చెప్పి చేయటం జరుగుతుంది. అదేవిధంగా నీకు ప్రతి గుడిలో కూడా ఒక బ్రాహ్మణ్ డైరెక్టర్ని, అదేవిధంగా ఒక నాయి బ్రాహ్మణ్ డైరెక్టర్ని వేస్తామని చెప్పి దానికోసం దేవాలయ కమిటీలన్నింటినీ కూడా రెండు అప్గ్రేడ్ చేశారు. ఇద్దరు సభ్యులకి అప్గ్రేడ్ చేస్తూ దానిలో ప్రతి గుళ్ళో కూడా ఇద్దరు సభ్యులు, ఒకడు బ్రాహ్మణ్ ఒకడు ఉండాలి, ఒక నాయి బ్రాహ్మణ్ ఉండాలని చెప్పి కూడా మన ఈ కూటమి ప్రభుత్వం తయారు చేసి జీవో కూడా ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగానే వాళ్ళ పదకొండు వందలు దేవాలయాల్లో మేము కమిటీలు వేస్తున్నాం. అన్నిట్లో కూడా మేము ఆ విధంగా వాళ్ళని అందరినీ కూడా పెట్టుకుంటూ ముందుకెళ్తుంది కూటమి ప్రభుత్వం. ఒక్కసారి వైసీపీ వాళ్ళకి మాత్రం మరొకసారి నేను తెలియజేసుకున్నా, అయ్యా ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, మీరు చేసిన తప్పులు మళ్ళా కూడా మీకు పాముల్లాగా వెంటాడతాయి. మిమ్మల్ని కూటమి ఎవరెక్కడ తప్పు చేసినా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు నీకు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం మిమ్మల్ని వదిలిపెట్టకుండా మిమ్మల్ని అంతం చూస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇక దేవాలయాల మీద, హిందూ మతం మీద మీరు చేసే దాడిని మానుకోకుంటే మీకు ఈ వచ్చిన ఈ పదకొండు సీట్లలో కూడా ఇక గెలిచే పరిస్థితి ఉండదు, అతి పుట్టగతులు లేకుండా పోతారు. ఇది ఒక నేను ఒక బ్రాహ్మణిగా మీకు ఇస్తున్నటువంటి వార్నింగు. మీరేమన్నా అనుకుంటే శాపం అనుకుంటే శాపం అనుకోండి, అది కాకుండా దేవాలయాల మీద, వీటి మీద, హిందూ మతం మీద గౌరవంతో మర్యాదతో ఉండి ప్రవర్తించాల్సిందిగా మరొకసారి మీకు తెలియజేసుకుంటూ మీకు వార్నింగ్ ఇస్తున్నాను అనుకుంటే వార్నింగ్ అనుకోండి, శాపం అనుకుంటే శాపం అనుకోండి, పద్ధతి మార్చుకొని సరైన పందాలో ఉండాలని మరొకసారి మీకు నేను తెలియజేసుకున్నాను. నమస్కారం.